వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా తుని కంకిపాటి వారి గురువులో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత కలియుగ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. తపోవనం సచ్చిదానంద సరస్వతి స్వామీజీ ఆలయాన్ని సందర్శించి వైకుంఠ ఏకాదశి పర్వదినం యొక్క విశిష్టతను వివరిస్తూ అనుగ్రహ భాషణం చేశారు. కాకినాడ జిల్లా తుని కంకిపాటి వారి గురువులో కొలుదీరిన ఉన్న శ్రీదేవి భూదేవి సమేత కలియుగ వెంకటేశ్వర స్వామి వారికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆలయాన్ని వివిధ రకాల పుష్పజాతులతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. వేద పండితులు స్వామివారికి జరిపిన విశేష పూజా సేవ కార్యక్రమాలతో భక్తులు పులకించి తరించారు. కుమ్మరిలోవ తపోవనం ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీకి వారు ఆలయాన్ని సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా స్వామీజీ భక్తులకు అనుగ్రహ భాషణం చేశారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం యొక్క విశిష్టతను వివరించారు. ఆలయ కమిటీ సభ్యులు దంతులూరి శ్రీనివాసరాజు, శివరామకృష్ణరాజు, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిత్యం పారాయణ చేస్తూ విశేషంగా ఇటువంటి పర్వదినంలో నారాయణమూర్తిని ఆరాధన చేయుట ప్రతి చోట ఆస్తిక్యం ఉన్న ప్రతి చోట జరుగుతుంది. అందులో మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ కంకిపాటి వారి గరువులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చాలా అద్భుతమైనటువంటి విగ్రహం ఇక్కడ. ఈ శిల్పము ఈ పరిసరాల్లో ఎక్కడా ఉండదు. మనం అరసవల్లి సూర్యనారాయణ స్వామి, మనకి అన్నవరం సత్యదేవ లాంటి ఒక ఉత్తమమైనటువంటి శిల్పకళకి సంబంధించి దశావతారములతో ఉభయ దేవేరులు శ్రీదేవి భూదేవి సహితంగా ఇక్కడ అద్భుతంగా ఉన్నది. అలాగా ప్రతిష్ఠ చేయబడినది. నాటి నుండి ప్రతి సంవత్సరం ఈ వైకుంఠ ఏకాదశి ఇక్కడ రావటం, స్వామిని అర్చించటం, ఈ ప్రాంతీయుల ఎల్లరి యొక్క యోగక్షేమానికి ప్రార్థన చేయటం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ పరమాత్మని వెంకటేశ్వర స్వామిని ఆరాధించి మీ ఎల్లరి యొక్క యోగక్షేమం, మనకు కావలసింది లోకానికి సౌమనస్యం, విద్వేషం లేకుండా ఉండుట, కలిసిమెలిసి జీవించుట, అన్యోన్యత అట్లా ఉండాలని, మన దేశం సుభిక్షంగా ఉండాలని.
కొద్దిగా గట్టిగా మాట్లాడన్నా. ఓకే.
శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయం కంకిపాటి వారి గారిలో 2013లో మన తపోవనం స్వామీజీ ఆశీస్సులతో ఇక్కడ వైభవంగా పెట్టి ఆచరించడం జరిగింది. ఆ వేళ నుంచి ఈ వేళ దాకా 14 సంవత్సరాలు ఆ వేళ నుంచి ఈ వేళ దాకా ముక్కోటి ఏకాదశి ఈ పరిసర ప్రాంతాల్లో ఘనంగా జరుపుకుంటున్నారు. ఆ స్వామి ప్రతి సంవత్సరం కూడా తపోవనం స్వామీజీ వచ్చి మా అందరికీ ఆశీస్సులు తీసుకుని గుడిలో పూజలు చేసి ఈ పరిసర ప్రాంతాలందరూ ప్రజలు సుఖంగా సౌభాగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ సెలవు.
ఓకే.
జై శ్రీనివాస, జై జై శ్రీనివాస. శ్రీ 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 కలియుగ వెంకటేశ్వర స్వామిగా ఈ తునిలో కంకిపాటి వారి గరువులో వెలసి ఉన్నారు. శ్రీ సచ్చిదానంద స్వామీజీ వారి తపోవనం వారి చే ఈ స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు సుమారుగా ఒక 15 ఏళ్ళ నుంచి చాలా వైభవంగా ఈ స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజున మంచి ఘనంగా ఈ తుని భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని ఆయన యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించి ఆయన అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. అలాగే అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని.
ఓకే.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మన కంకిపాటి వారి గరువునందు వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 భూసహిత కలియుగ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నందు ఈ రోజున ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి సందర్భాన్ని పురస్కరించుకొని స్వామివారి వద్ద ఉదయం ప్రాతకాలం నుండి అనేక రకములైనటువంటి పూజా కార్యక్రమాలు జరిగాయి. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి దర్శన భాగ్యం చేసుకొని దర్శనం చేసుకుని స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించారు. అలాగే ఎంతో మహిమాన్వితమైన ఈ ఆలయం 2013 మన తపోవనం స్వామీజీ వారు స్వహస్తాలతో ప్రతిష్ఠించబడి ఎంతో దేదీప్యమానంగా అనేక రకాలైనటువంటి కళ్యాణ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాలక్రమంలో ఈ యొక్క ఆలయం దినదిన అభివృద్ధిగా జరుగుతూనే ఉంది. ఇప్పుడు దాకా వచ్చినటువంటి భక్తుల తాలూకు మనోభావాల్ని ఎటువంటి లోపం లేకుండా భక్తులు తము కోరుకున్న కోరికల్ని నెరవేరుస్తూ ఈ స్వామివారు 7 శనివారాల కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా విరజిల్లుతున్నారు. జై శ్రీమన్నారాయణ.